హాయ్, నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ముందుగా ఈరోజు కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కుచేలుడు ఎంతో ప్రేమతో తెచ్చిన అటుకుల్ని అంతే ఆప్యాయతతో తీసుకుని తిన్నారు శ్రీకృష్ణుడు. మనం కూడా అలాగే భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణునికి అటుకులు సేమియా నైవేద్యంగా పెడదాము. అలాగే ఆ చిన్ని కృష్ణుని ఆశీస్సులు సర్వ ప్రాణికోటి మీద ఉండాలని కృష్ణాష్టమి సందర్భంగా అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికోసం అయితే నేను అటుకుల పాయసానికి అంతే ముందుగా మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
బాదం,
ఖర్జూరం తీసుకుని పీసెస్ కింద కట్ చేసేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నాను. నాకు ఇవాళ నిజంగా ఈ సేమియా తింటుంటే ఏదైనా టెంపుల్లో ప్రసాదం తిన్న ఫీలింగే వచ్చిందండి. ఈ ఖర్జూరం వేయడం వల్ల దాని టేస్ట్ అయితే చాలా బాగా అనిపించిందండి తినేటప్పుడు. కంపల్సరీగా మీరైతే ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఎలా ఉందో. మనకి అన్ని టెంపుల్స్లో కాదు కానీ కొన్ని టెంపుల్స్లో ప్రసాదాలు మనం ఎంతలా చేసినా ఆ టేస్ట్ అయితే రావు కదండి. ముఖ్యంగా అన్నవరం సత్యనారాయణ ప్రసాదం, తిరుపతి లడ్డు, అలాగే అయ్యప్ప స్వామి ప్రసాదం, ఇలాంటి కొన్ని కొన్ని టేస్ట్లు మనము నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు అక్కడ మాత్రమే తినగలుగుతాం. ఆ టేస్ట్ వాటికే వస్తుంది. ఈసారి అయితే 3 టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసేసుకుని బాండీలో అది వేడెక్కాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే అన్నీ కూడా వేపేసుకుని అటుకులు కూడా కాస్త వేపేసుకుందామండి. ఈ విధంగా వేపుకుంటే మనం అటుకులు పాల్లో వేసినప్పుడు తొందరగా విడిపోకుండా చాలా బాగా అయితే ఉంటాయి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యం పాలు మిశ్రమంలో మనమైతే ఈ డ్రై ఫ్రూట్స్ అటుకులు కూడా వేసేసుకుని బాగా ఉడికించేసుకోవాలి. ఎప్పుడు కూడా సగ్గుబియ్యం నీటిలో వేసుకుని సగం ఉడికిపోయాక పాలు వేసేస్తే మిగతా సగం కూడా ఉడికిపోతాయండి. పాలల్లో ఉడకబెట్టుకుంటే వాటి టేస్ట్ కూడా బాగుంటుంది. ఈసారి అయితే రుచికి సరిపడినంత షుగర్ అయితే వేసుకుందాము. దాంతోపాటు కాస్త ఇలాచీ పౌడరు. నేను ఎప్పుడు సేమియా కాసిన నా సూపర్ సీక్రెట్ పొడి ఇదిగోనండి, ఇదేనండి మిరియాల పొడి. మీరు కంపల్సరీగా ట్రై చేయండి, మీకే అనిపిస్తుంది. మనం ఆ సేమియా తినేటప్పుడు ఆ ఘాటు ఘాటుగా ఆ ఫ్లేవరు తీయ తీయగా తింటుంటే మంచి భలే అనిపిస్తుందండి. నేను ఎప్పుడు చేసా కూడా ఇలాగే మిరియాల పొడి అయితే వేస్తానండి. మా వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. ఇవాళ విశేషాలు ఇంతేనండి. ఉంటామండి మరి, బాయ్.